శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము చతుర్థ శతకము పంచదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. ఏతావగ్నిశోమౌ జ్వాలాభి చంద్రికాభిరపి ఆవృణతస్తనుమనయోర్వ్యక్తిత్వం మే పశుర్భవతు. తాత్పర్యము: మూలాధారమునందలి అగ్ని జ్వాలలతోనూ సహస్రారమునందలి చంద్రుడు వెన్నెలలతోనూ దేహమును ఆవరించుచున్నారు. ఈ అగ్నికి సోమునకు అహంకార సహితమైన నా ప్రత్యేక వ్యక్తిత్వము బలిపశు అవుగాక. శ్లోకం పదకొండు. అగ్నిస్త్వం సోమస్త్వం త్వమదో జ్వలసి ధ్రువస్యోర్ధ్యం అమృతమనయోః ఫలం త్వం తస్య చ భోక్తి చిదంబత్వం. తాత్పర్యము: అమ్మా, అగ్ని నీవు, సోముడు నీవు, జ్వలనక్రియ నీవు, ద్రవణక్రియ నీవు, జ్వలన ద్రవణములకు ఫలమైన అమృతము నీవు, ఆ అమృతమును భుజించు చిచ్చక్తివి నీవు. శ్లోకం పన్నెండు. కిన్ను సుకృతం మయా కృతమఖిలేశ్వరీ కిం తపస్తప్తం క్రీడసి మాం ప్రతిక్షణ మానందసుధా నిధావంతనః. తాత్పర్యము: అమ్మా సర్వేశ్వరి, నేను ఏమి పుణ్యము చేసి తినో, ఏమి దుష్కర తపము ఆచరించి తినో, నన్ను నీవు అనుక్షణము మనస్సులో ఆనందామృత సాగరమున ఓలలాడించుచున్నావు. శ్లోకం పదమూడు. క్షాంతం కిం మమ దురితం శాంతం కిం దేవి తే స్వాంతం అనుగృహణాసి విచిత్రం మామప్యపరాధినాం ప్రథమం. తాత్పర్యము: తేజోమయి మాత, దోషులలో మొదటివాడైన నన్ను సైతము నీవు ఆశ్చర్యకరముగా అనుగ్రహించుచున్నావు గనుక నా పాపములను క్షమించితివా, లేక నా విషయమై నీకు ఓర్పుతో శాంతి కలిగినదా?
శ్లోకం పద్నాలుగు. కాలే కాలే సంధ్యారూపానుపాసితో భవతి విచ్ఛిన్న స్మార్తాగ్నిస్త్రేతాకుత ఏవ వహ్నీనాం. తాత్పర్యము: శ్రోత, స్మార్త కర్మానుష్ఠానమునకు విధివహితమైన కాలములందు సంధ్యాస్వరూపిణివైన నిన్ను నేను ఉపాసించలేదు. ఔపాసనాగ్ని విచ్ఛిన్నమైనది, అగ్నిత్రయము విచ్ఛిన్నమైనదని చెప్పెడిదేమి? శ్లోకం పదిహేను. దాతుం నార్జితమన్నం బహుదేవేభ్యశ్చ భూతేభ్యః యత్కించిదార్జితం వా కలత్రపుత్రాన్వితోస్మ్యామి. తాత్పర్యము: దేవతలకు భూతములకు ఇచ్చుటకై ఎక్కువ ఆహారమును ఆర్జింపలేదు. ఏ కొంచెము ఆర్జించినను దానిని భార్యాపుత్రులతో భుజించుచున్నాను. అతిథి పూజను సైతము చేయక స్వార్థపరుడనైతినని భావము. శ్లోకం పదహారు. కచ్చిదపి పాపహరీ న పురశ్చరితచ్చతే మంత్రః కం గుణమభిలక్ష్య మమ ప్రబుధ్యసేంతర్జగన్మాతః. తాత్పర్యము: లోకమాత, పాపనాశకమైన నీ మంత్రమును దేనిని పురశ్చరణము చేయలేదు. ఇట్టి నాలో ఏ గుణమును చూచి నీవు జాగరూకవై ఉన్నావు? శ్లోకం పదిహేడు. తవ మయి పృథక్తనూజ ప్రేమా చేత్పక్షపాతోయం అథవా సతాం నిసర్గః సోయం త్వయి చాంబ సంభావ్యః. తాత్పర్యము: అమ్మా, నీకు నా యందు ప్రత్యేకముగా పుత్రప్రేమ ఉన్నచో అది పక్షపాతమగును. లేక సజ్జన స్వభావమైన ఈ పక్షపాతము నీకును ఉండవచ్చును. ఇది చతుర్దశ శతకము పంచదశస్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.